నమస్తే, welcome to three T T V news. Mahabub Nagar జిల్లా మిడ్జిల్ మండలం చిల్వేర్ గ్రామం ప్రాథమికోన్నత పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ శిక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనికి అనుగుణంగా నలభై ఐదు రోజుల కరాటే శిక్షణ తరగతిలో భాగంగా పాఠశాలలో చదువుకుంటున్న బాలికల ఆత్మరక్షణ కోసం బాలికలకు ఎలాంటి సంఘటనలు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు రక్షణగా విద్యాశాఖ అధికారులు నిపుణులైన శిక్షకులచే పాఠశాలల్లో కరాటే నేర్పించమని ఆదేశించినట్లు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఆర్ఎస్ఎస్ శ్యామల కుమారి తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్యామల మాట్లాడుతూ ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఉపాధ్యాయుల పర్యవేక్షణలో కరాటే శిక్షణ ఇప్పిస్తున్నామని, బాలికలపై తరచూ ఏదో ఒక ప్రాంతంలో జరుగుతున్న అఘాయిత్యాలను చూసి తల్లిదండ్రులు బాలికల రక్షణపై దిగులు పడుతున్న సమయంలో ప్రభుత్వం బాలికలకు రక్షణగా కరాటే శిక్షణ ప్రత్యేక పాత్ర పోషించిందన్నారు. బాలికల్లో ఆత్మవిశ్వాసం, ధైర్యం నింపడం దీని లక్ష్యమని చెప్పారు. విద్యార్థినులు ఎలాంటి అలసట లేకుండా కరాటే శిక్షణలో పాల్గొన్నారని చెప్పారు. అదేవిధంగా కరాటే మాస్టర్ మల్లేష్ మాట్లాడుతూ, నేను కూడా ముందుగా జడ్చర్లలో senior C Balu karate master శిక్షణలో శిక్షణ పొంది నేను మాస్టర్ గా ఈ విద్యార్థులకు శిక్షణ ఇచ్చానన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ కరాటే శిక్షణ ఎంతో ఉపయోగకరంగా ఉంది, ఆత్మవిశ్వాసంతో పాటు ఆత్మరక్షణ ఈ విద్య ఎంతో తోడ్పడుతుందని, వారానికి రెండు సార్లు మాస్టర్ తర్ఫీదు ఇస్తున్నారు. శిక్షణ ముందు కంటే ప్రస్తుతం మాలో ఆత్మవిశ్వాసం పెరిగిందన్నారు.
Two legs movement. Movement. One, two, ఒకసారి ముందుకు రావాలి. Three, position. Left punch, right one punches రావాలి. Okay, right one punches. One, two, three, four, five, six, seven, eight, four, five, six, seven, eight, nine, ten. Up and down. Lower block. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Upper block. One. Upper block మీ ఎదురుగా ఎవరన్నా కట్టె తీసుకొని లేకపోతే ప- పీకు తీసుకొని ఎవరైనా కొట్టనీకి వచ్చినప్పుడు హెడ్ బ్లాక్ చేసుకోవాలి. Upper block. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Close.
One block
దాన్ని దగ్గర
one clap clap clap.
స్ట్రిక్ట్గా ఉండాలి, స్ట్రిక్ట్గా ఉండాలి, స్ట్రిక్ట్గా ఉండాలి, స్ట్రిక్ట్గా ఉండాలి. Very good. ఎగా right, nice. Very good, very good, very good అమ్మా. ఎస్, చప్పట్లు. Very good, very good, very good, very good. కొట్టాలి గట్టిగా. Very good, very good, very good, very nice. Right, stand up. చేయి చేయడం మేడం.
ప్రాథమికోన్నత పాఠశాల చిల్వేర్లో గ్రామంలో గత నలభై ఐదు రోజుల నుంచి బాలికలకు ఆత్మరక్షణకై దాన్ని వాళ్ళు ప్రదర్శించుకోవడం కోసము, ధైర్యం మొక్కుపోకుండా ఉండడం కోసము మరి ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్నారు.
గారు దీనిపైన స్పందించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మిడ్జిల్ మండలం చిల్వేర్ గ్రామంలో ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో గత నలభై ఐదు రోజుల నుంచి వెళ్ళి పిల్లలకు బాల బాలికలకు కరాటే శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని కొన్ని టెక్నిక్స్ అంటే ఈ రోజులలో బయట జరుగుతున్న సిచ్యువేషన్లో చాలామంది అక్కడ జరుగుతుంది అంటే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు చాలా బాధపడుతారు. అంటే మా కూతురు పైన ఇట్లా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ జరిగితే మేము ఏం చేయాలని ఆలో ఆందోళనతో ఉన్నారు వాళ్ళు. అలాంటిని అలాంటి దానిని గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళు కూడా మా పిల్లలకి ఇట్లా కరాటే శిక్షణ ఇప్పించాలి, మా పిల్లలు కూడా ముందు ముందు ఎలాంటి టైంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఏం జరిగేది తెలియదు, వీళ్ళకి కూడా ఆత్మరక్షణ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ కరాటే శిక్షణ ఇప్పించడం జరిగింది. నాకు కూడా దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి పది సంవత్సరాల నుంచి ఎంతో మందికి దర్శనంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మా మాస్టర్ వచ్చేసి karate master C Balu master and నా నేమ్ వచ్చేసి కరాటే మాస్టర్ మల్లేష్. అండ్ గత టెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి పిల్లలకు కరాటే శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ రోజులలో చాలా అంటే ఎప్పుడు ఏ టైంలో ఏ ఎట్లాంటి ప్రాబ్లం జరిగేది తెలియదు. అది పెద్దవాళ్ళకే ఉండని, చిన్న వాళ్ళకే ఉండని, ఇక్కడ గర్ల్స్ ఉండని, బాయ్స్ ఉండని. కాబట్టి ఒక మన మన డేలో ఒక వన్ అవర్ మన శరీరానికి కేటాయించి ఓ వ్యాయామం చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. హాస్పిటల్ చుట్టూ తిరగకుండా మనంతకు మనం బాగుంటుంది. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి బాలికలు కూడా కరాటేలో చాలా చురుగ్గా పాల్గొని ప్రతి ఒక్కరూ అంటే ఈ రోజులలో ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళకి కొన్ని టెక్నిక్స్ అంటే ఏ రకంగా తప్పించుకోవాలి, జుట్టు పట్టుకుంటే ఏ రకంగా తప్పించుకోవాలి, డ్రెస్ క్యాచ్ చేసినప్పుడు ఏ రకంగా తప్పించుకోవాలి, హ్యాండ్స్ పట్టుకున్నప్పుడు ఏ రకంగా తప్పించుకోవాలని కొన్ని టెక్నిక్స్ కూడా నేర్పించడం జరిగింది. వీళ్ళు కూడా ఉపాధ్యాయుల ముందరలో చాలా మంచిగా.